అల్లులు కావాలి మహేష్ గారు, తర్వాత కోడలు. నమస్కారం చేసుకోండి. హరి ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను.
మధ్యాహ్నం వేసిన నేను మళ్ళీ మందులు
ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మేము మొన్న గ్రహణం తెల్లారి ఇంట్లో అయితే పనంతా కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని శివాలయానికి అయితే వెళ్ళినాము. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి బాగాలేదంటే మా ఆయనకి బాగాలేదని ఒకసారి అయితే శివాలయంకి వెళ్ళి శివుని దర్శనం చేసుకొని వద్దామని పోయినాము. అయితే ఇంకా దోషాలు అవి ఇవన్నీ అన్నారు కానీ ఇక ఎప్పుడైతే ఏది చెప్పి వెళ్ళి కాకపోతే దేవుని అయితే దర్శనం చేసుకొని వచ్చినాము. ఇవైతే నిన్న నైట్ బియ్యం పోసిన, నానబోసిన బియ్యం అంటే బ్రౌన్ రైస్, పెసర్లు, మినపప్పు కలిపి నానబెట్టిన. ఇవి మాత్రం నానినాయి. పెసర్లు మినపప్పు నానింది కానీ బ్రౌన్ రైస్ ఎట్లా పోసినాయి అట్లనే ఉంటాయి అన్నమాట గట్టిగా. అయినా కానీ అవి వండితే మా ఆయన తింటలేడు. ఇట్లా దోశల కన్నా పెడితే ఎట్లా వస్తాయో చూద్దామని చేసిన.
అన్న మీదే మిషన్ మీద.
ఫస్ట్ అయితే అసలు మంచిగా రానిలేదు, ఇచ్చుకోయినాయి మొత్తము. ఒక రెండు మూడు అయితే ఖరాబ్ అయినాయి. తర్వాత తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంచిగా వచ్చినాయి. ఇంకా ఇదైతే మేము రాఖీల పండుగ రోజు కొంచెం వీడియో అనమాట. ఇది సప్త శనివారాలది, ఇది మధ్యలో వచ్చింది. దీని తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చి రాఖీలు కట్టింది ఉంటుంది. దాని తర్వాత మేము వెళ్ళి మా తమ్మునికి కట్టిన నేను. ఇక్కడైతే మా పెద్ద ఆడపిల్ల కడుతుంది రాఖీలు. ఈమె తర్వాత చిన్న ఆమె కడుతుంది. ఇంకా ఆ రోజైతే మేము పో వీళ్ళు లెవెన్కు ట్వెల్వ్కి అట్లా వచ్చిర్రు. అప్పటికి ఆ రోజు శనివారం వచ్చింది కదా, నేను సప్త శనివారాల పూజ అయితే చేసుకుంటున్నా ఆ రోజే. మళ్ళీ ఇల్లు కట్టినాక పూజ అయిపోయినాక నేనైతే మా తమ్మునికి రాఖీ కట్టడానికి వెళ్ళిన. ఇక్కడైతే మహేష్ అమ్మకు వాళ్ళ చిన్న అత్త లైట్లు మెరిసి మెరిసే లైట్లు వచ్చే రాఖీ తెచ్చింది. అదైతే ఇంకొక రెండు మూడు రోజులు ఉంది, దాన్నే చూసుకుంది.
ఇక్కడ వాళ్ళు రాఖీలు కట్టంగానే మన దగ్గర ఉన్నంత అయితే ఏదో వాళ్ళకైతే కానుక అయితే ఇవ్వాలి. నేనైతే చీరలు అయితే పెట్టేసా ఎప్పటికప్పుడు వాళ్ళకైతే. ఇంకా ఎంత పెట్టినా కానీ ఆడపిల్లలకు తక్కువనే, కానీ మనకున్న దాంట్లో పెట్టడము వెంటనే పెట్టితే అది కొంచెం మనకు తృప్తి, వాళ్ళకి తృప్తి, వాళ్ళు సంతోషంగా పోతారు కాబట్టి వెంటనే పెట్టేస్తాను నేనైతే ఎప్పుడైనా.
నా తర్వాత మా చెల్లెలు కట్టిర్రు. ఆ వీడియోలు అయితే నేను ఏవి తీయలేదు, ఎవరి ఫోన్లల్లో వాళ్ళే తీసుకున్నారు. ఇంకా అవి గిట్ట ఉండే కానీ ఎందుకో మరి ఎట్లనో డిలీట్ అని స్టేటస్లలో వాట్సాప్లలో పెట్టినవి ఉండే కానీ ఇక అవైతే ఇప్పుడు నాకైతే ఏవి అందుబాటులో లేవు. అందుకోసం నేను ఇప్పుడు ఇవైతే ఒకటి నా నేను కట్టిన మాత్రమే వచ్చినాయి. మా పిల్లలు పంపించారు, ఇది గిట నేను తీయలేదు. మా అక్క పిల్లలు అయితే పంపించారు. ఇది ఇది ఎట్లనో ఉండే వాట్సాప్లో వెతికి వెతకలేదు కానీ అందులోనే ఉండే.
ఇక్కడైతే మావాడు స్వీటు వద్దు వద్దు కొంచెం పెట్టు కొంచెం పెట్టు అంటుండు. ఇంకా ఇంకా నేను మొత్తం మీద తీసేసిన వాళ్ళకి రెండు పూసలు పెట్టిన. అది ఏమంటారు పా సోన్ పాపడ్ సోన్ పాపడ్ స్వీటు. స్వీట్లు అందరు అవే తెచ్చిర్రు. ఇంకా అయినా కానీ సోన్ పాపడ్ ఎప్పుడైనా బాగానే ఉంటుంది. పేడ కంటే ఇదే బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ మా చిన్నోడైతే మా తమ్ముని కొడుకు రాఖీ అస్సలే కట్టుకోలేవు అని పానం బాగాలేదు, వాడు సుస్తుగానే ఉన్నాడు. అక్కడ ఆ రోజైతే raki panduga అయిపోయింది. ఇక్కడైతే మా యశమ్మ మా అమ్మ వచ్చినుండే. ఇక మా అమ్మ బయట ఉందని ఇంట్లోకి బయటకు తిరుగుతూ ఉంది ఈమె. ఇక్కడ ఇంట్లోకి బయట తిరుగుతుంది. నేను పిలిచి ఏందమ్మా ఇక్కడ రా అంటే, ఇక మా అమ్మ ఎప్పుడు బయటకు పోతుందా, బయటకు ఎప్పుడు ఎత్తుకుపోతుందా అని చూస్తుంది. ఇవైతే సప్త శనివారాల పూజ వీడియోలు, చిన్న చిన్న షార్ట్ వీడియోలు. లాంగ్ వీడియో అయితే ఇంకా ఇంకా ఏడు శనివారాలు అయిపోయినాయి. ఇంకొకటి ఎనిమిదో వారం వడ్డీ కింద వేయాలి కదా, అది ఉంది. ఎందుకంటే వారం వారం పెట్టొచ్చు కానీ నాకు అస్సలు వీడియో తీయడానికి వీలైతే లేదు. అందుకోసం మొత్తం అన్నీ అయిపోయినాక కొంచెం కొంచెం తీసిన వీడియోని అన్నీ కలిసి ఒక వీడియో రూపంలో పెడదామని ఆగిన. ఇక్కడ మా యశమ్మ, నేను, మా ఆయన. ఇక్కడ వినాయక చవితికి ఏమో దిగినాము ఈ ఫొటోస్ ఇంట్లోనే వచ్చేసినాయి. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్ కేజీ ఎయిటీ రూపీస్కి ఇచ్చిర్రు మాకు. బాగానే వచ్చినాయి పది గల్లా, చిన్న చిన్నగా ఉన్నాయి. కాకపోతే ఏమైంది అసలు ఎండకి మొత్తం కుళ్ళిపోయినట్టు అయినాయి. మేము ఇంకా తినొచ్చులే రోజుకొకటి అన్నట్టు మా బిడ్డకి ఇంకా ఆమె తింటలేదు అన్నం అనేసి మంచిగా రోజు ఒకటి పెడదాం అన్నట్టు రోజు రెండు రెండు రోజులు తీసిన ఒక్కొక్కటి మీద మీద కింద చూసే వరకు మొత్తం కుళ్ళిపోయింది. అంత పైన స్కిన్ మొత్తం దాన్ని ఖరాబ్ అయిపోయింది. లోపల ఎట్లుంటాయేమో అని చూస్తే ఇక లోపల అయితే ఇట్లా గట్టిగానే ఉన్నాయి కొంచెము, మరి మెత్తగా ఏం కాలే. పైన స్కిన్ అయితే ఖరాబ్ అయిపోయింది. ఇదైతే మా కాలనీలో వినాయకుడు అయితే ఇక్కడ పోతరాజేషం వేసిర్రు. ఇంకా మా యశమ్మ చూస్తుందని తీసుకుపోయినా. నేనైతే ఎప్పుడు వెళ్ళాను ఇలాంటి వీటికైతే. ఈమె ఎప్పుడు చూద్దామా అని తీసుకొని పోయినా. ఇంకా ఆమె కొన్ని అయినంత వరకు కొంచెం కొంచెం వీడియో తీసిన ఉరుకుతా ఉన్నా. మళ్ళీ ఉరికొచ్చిన కొద్దీ భయపడుతుంది, మళ్ళీ చూద్దామంటది. మా ఇంటి ముందరికెళ్ళి పోతుంటే మాత్రమే చూసేది కానీ మరి గుడి దగ్గరికి వెళ్ళి ఈసారి అయితే మహేషమ్మకు చూపించుకొని వద్దామని పోయినాము. ఇక వాళ్ళు ఇక్కడ అక్కడ ఉరుకుడు ఉరుకొచ్చుడు ఉరుకుడు ఉరుకొచ్చుడు. ఇంకా మేము ఎక్కువసేపు అయితే ఉండలేదు, ఒక పదిహేను నిమిషాలు ఉన్నంతే. ఇక చాలాసేపు ఉన్నారు వాళ్ళు అక్కడ. తర్వాత ఇప్పుడు బండి తీస్తారు కదా, దాని చుట్టూ ఏమేం చేసిరో మా మొత్తం తిరుక్కుంటా నిమ్మకాయలు అవి ఇవి దండలు ఊది పొగ అదేమేమో అన్ని పొగలు వేసి అప్పుడు బండిని కదిలిచ్చిర్రు వాళ్ళు. మేమైతే చాలాసేపు ఏం లేము అక్కడ, మస్తు సేపు వాళ్ళు ఆడనే ఉన్నారు, ఆడనే డాన్స్ చేస్తున్నారు, ఆడనే ఇద్దరు ఉన్నారు పోతురాజులు.
వాళ్ళు కొడతారో ఏమో అని భయం అవుతుంది కానీ వాళ్ళని చూస్తే వాళ్ళు రారు, ఇట్లా గెదుముతారు కదా, అప్పుడు అట్లా పిల్లలకు భయం అవుతుంది. ఆ పిల్లలు మన మీదకి వచ్చే వరకు మనం గిట్ట ఉరకాల్సి వస్తుంది అప్పుడు. కాకపోతే మనకి గిట్ట భయం అవుతుంది, కవర్ చేసుకుంటాం కానీ నాకైతే భయం అయింది ఆ రోజు. ఇక సంపు కొట్టే వాళ్ళని అయితే సంపక తింటారు వీళ్ళు, డ్యాన్సులు చేసుడేమో కానీ మొన్న వినాయకుని తీసిర్రు, అదైతే మధ్యరాత్రి ఒకటిన్నర ఆ టైంలో అవుతుంది. మా ఇంటి దగ్గరకు వచ్చిండ్రు, ఎంత పోతలేరు, సౌండ్ ఏమో ఇట్లా మారు మోగుతుంది. ఆడ డ్యాన్స్ చేస్తలేరు ఏం లేదు కానీ ఆ బ్యాండ్ కొట్టేటోళ్ళని అయితే కొట్టుమని సంపక తింటారు వాళ్ళు. ఆ రోజు ఇంకా నేనేం నిద్ర మబ్బుల వీడియో తీయలే ఏం తీయలే. ఇది మాత్రం ఆడికి వెళ్ళినా కాబట్టి ఏడెనిమిది గంటల అప్పుడు తీసిన. ఒక రెండు గంటలకి ఏం వెళ్ళినా కానీ అయిపోవు కానీ కొంచెం వీడియో తీస్తే వాళ్ళు ఏదో గ్యాస్ వదిలినా అది వదిలినా అని కాగితాలు పడుతుంది ఇక్కడ. ఇంక ఇక్కడైతే తిరుగుతూ ఉంటారు. ఇక ఇది వదిలినాక పోతరాజు ఒక్కైనా ఇద్దరు కలిసి తిరిగిరు, తిరిగి ఏమేమో చేసిర్రు. తర్వాత అయితే బండిని కదిలిచ్చిర్రు అనమాట. ఇది బోనాల పండుగ రోజు అందరు అయిపోయినాక, బోనాలు అయిపోయినాక తొట్టెలు కట్టినాక తొట్టెలు కట్టినాక మళ్ళీ ఇది తొట్టెల. ఇక్కడైతే మహేషమ్మ ఇంకా బయటకు వాన అంటే వాన వస్తుంది అప్పుడు ఇక బయటకు పోనీకి ఏమి ఇదైతలేదు ఈమెకి.
తిరుగు తిరుగు తిరుగా.
ఇంట్లోనే ఒక కుర్చీ వేసుకుంది, మంచిగా దాని చుట్టూ తిరుగుతూ ఉంది. అందులో కొంచెం మా ఆయన మళ్ళా ఇక జెర్సేపు ఆమె తిరిగింది, జెర్సేపు ఇద్దరు కలిసి తిరిగిరు.
గల్ల పోతున్నావేందే?
ఇంకా పడుతుంది లేస్తుంది, పడుతుంది లేస్తుంది మళ్ళా.
ఓర్రే సోలిడి లేవు.
ఎప్పుడెప్పటియో వీడియోలు ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ నేనైతే పెడదాం అనుకుంటా కానీ అస్సలు కుదురుతలేదు నాకు టైము. ఇక నేను మళ్ళీ రెగ్యులర్గా పెడతా లే రెగ్యులర్గా పెడతా అని మస్తు సార్లు అన్నా కానీ రెగ్యులర్గా అయితే లేదు. ఎప్పుడు వీలున్నప్పుడు అయితే అన్నీ కలిపి ఒక వీడియో రూపంలో అయితే పెడదాం అనుకుంటున్నా.
ఏ ఆడికి.
ఇక రెగ్యులర్గా పెడితేనే ఎవరికైనా చూడాలనిపిస్తుంది.
చక్కెర చక్కెర.
ఎప్పుడో ఒకసారి పెడితే ఇంకా అది సజెషన్లకు గిట్ట వెళ్తలేదు. వీడియోలు అయితే ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. కొంచెం మహేషమ్మ పెద్దగా కావాలి. ఇంట్లో పనితో పాటు నాకు మిషన్ పని ఉంది.
ఉన్నదంటారు కానీ కానీ చక్కెర వచ్చాయిరా
మహేషమ్మనేమో ఒక్కోసారి మంచిగానే ఉంటుంది, ఒక్కోసారి బాగా సతాయిస్తుంది.
ఇలా.
ఇంకేం చేయలేము ఇప్పట్లయితే. ఇంకా ఈమె కొంచెం పెద్దగా స్కూల్ పోతే అప్పుడు ఏదైనా చేసుకోనీకి ఉంటుంది. ఇంకా ఆమె మిషనే కుట్టనియది ఒక్కోసారి. ఇంకా ఈ వీడియోలు ఏం తీయనిస్తుంది, ఇంట్లో పని ఏమవుతుంది. ఇప్పుడైతే ఎప్పుడు వీలైతే అప్పుడే పెడతా ఫ్రెండ్స్, ఏమైనా అనుకోకుర్రి. ఇంకా పెట్టినప్పుడు అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చక్కెర వస్తుంది.
చివరి వరకు చూసినందుకైతే చూసిన వాళ్ళకి ధన్యవాదాలు ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఖాళీ టైం సాయంత్రం టైంలోనే నాకైతే మంచిగా మిషన్ కుట్టబుద్ధి అవుతుంది. ఆ టైంలో నేను కొంచెం చిన్న వీడియో.